నమస్తే, welcome to AB channel. ఈరోజు మన ఛానల్లో ఒక ముఖ్య అతిథిని తీసుకొని వచ్చాం. ఎందుకంటే భీమిలి నియోజకవర్గంలో ఇప్పటికే పొలిటికల్ హీటు స్టార్ట్ అయ్యింది. అందులో భాగంగా వివిధ రాజకీయ పార్టీలు తమ తమ అభ్యర్థులు విజయం మాదే అంటే మాదే అంటూ పలు రాజకీయ పార్టీలు తమ అభ్యర్థులు ఇప్పటికే ధీమా వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితుల్లో, అయితే ఏపీలో ఇటీవల కాలంలో మాజీ సిబిఐ జేడీ లక్ష్మీనారాయణ పెట్టినటువంటి పార్టీ జై భారత్ నేషనల్ పార్టీ నుంచి భీమిలి నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా ఇప్పటికే నామినేషన్ వేసి తమ ప్రచారం కూడా ముమ్మరం చేసుకున్నటువంటి ఇల్లిపిల్లి అనిల్ కుమార్ గారు ప్రస్తుతం మనతో ఉన్నారు. ఈరోజు ఆయన ఏబీ ఛానల్లో ఒక ప్రత్యేకమైన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే ఆయన ఒక విద్యావేత్తగా, ఎంతోమంది విద్యార్థులకు పాఠాలు చెప్పే ఒక ఉపాధ్యాయుడిగా కూడా ఆయన వృత్తి కొనసాగుతున్నటువంటి నేతృత్వంలో ఈరోజు కొంతమంది విద్యార్థులతో ముఖాముఖి కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది ఈరోజు ఏబీ ఛానల్లో. ప్రస్తుతం మనం కొంతమంది విద్యార్థుల్ని, వాళ్ళకున్న సందేహాలని, వాళ్ళకున్న డౌట్లని, అలాగే ఒక ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి అనిల్ కుమార్ గారు ఏ విధమైనటువంటి అభివృద్ధి చేయబోతున్నారు, నిజంగా ఆయన ఈ ఎన్నికల్లో గెలిస్తే భీమిలి నియోజకవర్గానికి ఉన్నటువంటి నిరుద్యోగులు కావచ్చు, ఉద్యోగులు కావచ్చు, లేదంటే విద్యార్థులు కావచ్చు, సో ఇలాంటి అనేక రంగాల్లో ఏ విధమైనటువంటి రిఫార్మ్స్ తీసుకొస్తున్నారు అనే దానిపై ఈరోజు ప్రధానంగా చర్చించే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో అనిల్ గారు ఉన్నారు. అనిల్ గారు నమస్కారం అండి.
నమస్తే అండి.
మీకు ముందుగా కంగ్రాచులేషన్స్.
Thank you అండి.
ఎందుకంటే మీరు జై భారత్ నేషనల్ పార్టీ నుంచి ఎమ్మెల్యేగా బీఫామ్ తీసుకున్నప్పటి నుంచి టుడే ఈ రోజు వరకు కూడా చాలా నియోజకవర్గం పర్యటన చేశారు. అలాగే చాలా గ్రాండ్ సక్సెస్గా మీ నామినేషన్ కార్యక్రమం కూడా పూర్తి చేసుకోగలిగారు. So how do you feel about that sir?
అవునండి. So I felt very happy అండి. ఫ్రాంక్లీ ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ పార్టీలో జాయిన్ అయినప్పటి నుంచి ఈ రోజు వరకు జర్నీ చాలా అద్భుతంగా ఉంది. అండ్ రెండోది ఏంటంటే చాలా ప్లేసెస్లో మనం ఎక్స్పెక్ట్ చేయని రెస్పాన్స్ కూడా మేము అనుభవించగలుగుతున్నాము.
Okay,
and మేము రాజకీయాలకి చాలా కొత్త, సర్వీస్కి అయితే మేము పాత వచ్చు కానీ రాజకీయాలకి అయితే మేము కొత్త.
ఎవరు రాజకీయాల్లో చాలా తాత ముత్తాతలు వారసత్వంగా తెచ్చుకునే వాళ్ళు చాలా మంది ఉంటారు. సో మీలాగా వ్యక్తిగతంగా రాజకీయాలపై అవగాహన ఉండి వాళ్ళకున్న క్రెడిబిలిటీతో రాజకీయాలు సాధించే వాళ్ళు చాలా మంది ఉన్నారు. సో మీరు ఎప్పుడు అలా అనుకోవడానికి ఏం లేదు, ఎందుకంటే రాజకీయాలు ఎవరికి శాస్త్రం కాదు కదా.
అవునండి, కాదు,
సో ఈ స్వతంత్ర భారతదేశంలో ఎవరు కూడా వాళ్ళ హక్కు అది.
అవునండి.
సో దానిలో ఎటువంటి సందేహం లేదు. సో సుమారుగా ఇప్పుడు మీరు నామినేషన్ వేసి మీ యొక్క అభ్యర్థిని కన్ఫర్మ్ అయినప్పటి నుంచి ఆ రోజు ఉండే పరిస్థితికి ఈ రోజు ఉండే పరిస్థితికి ఈ నియోజకవర్గంలో ఎలా ఉంది సార్ పరిస్థితి పొలిటికల్గా?
సో పొలిటికల్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూసుకుంటే అంటే మేము స్టార్టింగ్ నుండి కూడా ఒకే విషయం చెప్తున్నాము. గంటా శ్రీనివాసరావు గారు కానీ లేదా అవంతి శ్రీనివాసరావు గారు కానీ ప్రజలు ఆల్రెడీ చూసేశారు, వాళ్ళతో అనేక ఇబ్బందులు పడ్డారు.
ఓకే
లేదంటే వాళ్ళ మీద ఉన్న ఒక మనస్తత్వం ఏంటంటే ఇక్కడ ఒకసారి గెలిచిన తర్వాత ఇక్కడ అవైలబిలిటీ దొరకరు అనే నినాదం అయితే చాలా గట్టిగా ఉంది.
ఓకే.
అండ్ రెండోది 2024 జరిగే ఈ ఎన్నికలు ఖచ్చితంగా ఇప్పటి వరకు జరిగిన ఎన్నికలు ఒక ఎత్తు అయితే ఈ ఎన్నికలకి చాలా ఎక్కువ ప్రాధాన్యత ఉందండి, ఎస్పెషల్లీ భీమిలీలో. ఎందుకంటే భీమిలి స్టేట్ మొత్తం మీదే హయ్యెస్ట్ ఓటింగ్ ఉన్న 3,68,000 ఉన్న కాన్స్టిట్యున్సీ.
ఓకే.
అండ్ దీంట్లో టోటల్ రూరల్ బ్యాక్గ్రౌండ్ ఉంది, అలాగే అర్బన్ బ్యాక్గ్రౌండ్ ఉంది, అలాగే ఎడ్యుకేటెడ్ ఉన్నారు, అన్ఎడ్యుకేటెడ్ ఉన్నారు, ఫార్మర్స్ ఉన్నారు. సో డిఫరెంట్ కల్చర్ ఉన్న కాన్స్టిట్యున్సీ అనమాట. అండ్ మేము ఎక్కడికి వెళ్ళినా సరే మంచి స్పందన అయితే లభిస్తుంది. అండ్ ఇక్కడ ఆల్రెడీ ఈ ఇద్దరు పాలకుల్ని ఆల్రెడీ ప్రజలు చూసేశారు కాబట్టి వాళ్ళతో విసిగి వేసారు ఉన్నారు.
ఓకే.
సో ఖచ్చితంగా ఒక మంచి రిజల్ట్ అయితే భీమిలిలో వస్తుందని మేము 100% ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
ఇక్కడ ఏంటంటే అనిల్ గారు నామినేషన్ వేశారు, ఓకే, పొలిటికల్గా అదే ప్రజలు తిరుగుతున్నారు, తమ ప్రచారాన్ని కొనసాగిస్తున్నారు, ప్రజల మనసును చూరగొనే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సో ఇక్కడ పబ్లిక్ నుంచి వస్తున్న రెస్పాన్స్ ఏంటంటే, మీరు ఎప్పుడైతే పబ్లిక్లోకి వెళ్ళారో సో వీళ్ళ ఇంపాక్ట్ ఎంతవరకు ఉంటుందంటే, గెలిచేది అయితే ఉండదు, ఏదో ఓట్లు చీల్చే ప్రయత్నం జరుగుతుంది, ఏదో ఒక అభ్యర్థికి వీళ్ళ వల్ల నష్టం జరుగుతుంది. సో ఆ ప్రయత్నంలో భాగంగా ఇలాంటి అభ్యర్థులు వస్తూ ఉంటారు తప్పితే వీళ్ళు గెలిచే పరిస్థితి ఉందా, అసలు వీళ్ళు ప్రజలు ఓట్లు వేసే పరిస్థితి ఉన్నది పబ్లిక్ నుంచి వస్తున్నటువంటి ఒక రెస్పాన్స్.
ఓకే అండి. సో నేను ఒక పాయింట్ కూడా చెప్తానండి. కొంతమంది ఓటర్లు ఓకేనండి, పోలింగ్ డే రోజు పోలింగ్ బూత్ వరకు వచ్చి నోటాకు ఓటు వేయడానికి రెడీగా ఉన్నారు ఇప్పటి వరకు జరిగిన ఎలక్షన్లో.
ఓకే. ఓకే.
దాని అర్థం ఏంటంటే వాళ్ళకి ఖచ్చితంగా సమాజం మీద ఒక బాధ్యత ఉందండి, ఫస్ట్ వన్. రెండోది, ఇవి ఇక్కడ అనుకుంటున్న పాయింట్ ఏంటంటే ఇంతకు ముందు వరకు అయితే టీడీపీ లేదా వైఎస్ఆర్సీపీ ఈ రెండే ప్రధాన పార్టీల కింద కనిపించడమే తప్ప మూడో ఆల్టర్నేటివ్ అనేది ఎవరు చూపించలేకపోయారు.
ఓకే.
అండ్ that లోకల్గా రిప్రజెంటేషన్ అనేది ఎవరు ఇవ్వలేదు. ఓకేనా? బట్ ఈ రోజు ఉన్న situation different. So last time మీరు ఓటింగ్ సర్వేలు చూసుకున్నా సరే మ్యాక్సిమం అండి వైఎస్ఆర్సీపీ అవ్వచ్చు లేదా టీడీపీ అవ్వచ్చు, వాళ్ళ ఓటింగ్ షేర్ 1 lakh 1 lakh వరకే ఉంటుందన్న. సో వాళ్ళకి లాస్ట్ టైం వచ్చిన డిఫరెన్స్ కూడా అరౌండ్ 8,000 వరకు డిఫరెన్స్. సో ఇంకా సాలిడ్గా 1,68,000 ఓట్లు అయితే ఉన్నాయి. ఈ 1,68,000 మంది ఓటర్లు ఖచ్చితంగా న్యూట్రల్ ఓటర్స్, లేదంటే నోటాకు తీసుకెళ్ళి ఓటు వేసే వాళ్ళు ఉంటారు. సో అలాంటి ఓటర్లు అందరూ కూడా ఖచ్చితంగా ఈరోజు ఆలోచించడం స్టార్ట్ చేశారు. సో ఆ 1,68,000 మంది ఓటర్లను కానీ మనం మొబిలైజ్ చేయగలిగితే, మొబిలైజ్ చేసి వాళ్ళని పోలింగ్ బూత్ వరకు తీసుకురాగలిగితే ఓకేనండి, ఖచ్చితంగా ఆ విజయాన్ని నేను చేకూరగలుగుతాను.
ఓకే.
అండ్ రెండో విషయము నేను పక్కగా చెప్పగలుగుతానండి, నామినేషన్ ప్రక్రియలో కూడా మేము చూసాము, చాలామంది ఒక అపోహ ఏంటంటే వైఎస్ఆర్సీపీ నామినేషన్ వేస్తే చాలామంది ప్రజలు వచ్చేసారు, లేదంటే టీడీపీ వాళ్ళు నామినేషన్ వేస్తే చాలామంది ప్రజలు వచ్చేసారు అనే అపోహ కానీ, లేదంటే వాళ్ళకున్న సొంత మీడియా ద్వారా కానీ ఒక ఇండికేషన్ అయితే చూపించడం జరిగింది.
ఇప్పుడు
కానీ నేను పక్కాగా చెప్తున్నానండి, ఈరోజు టీడీపీకి ఏదైతే ఆటో వెళ్ళిందో, టీడీపీ నామినేషన్ రోజు ఎవరైతే జనాలు ఉన్నారో అదే లేదండి, అదే జనాలు వైఎస్ఆర్సీపీ నామినేషన్ రోజు కూడా చూడడం జరిగింది.
వాళ్ళ అనిల్ గారు వచ్చారా? ఓకే.
అంత ప్రతిదీ ఏంటంటే ఒక బిర్యానీకో లేదంటే ఒక 300 400 డబ్బులు ఇచ్చి తెచ్చుకునే ఇదే తప్ప ప్రజాబలంతో అయితే వచ్చిన జనం అయితే లేరండి. ప్రజలు ఇవన్నీ కూడా ఖచ్చితంగా ఆలోచిస్తున్నారు. అండ్ రెండోది ఏంటంటే ఈ బయటికి రాని జనాలు చాలామంది ఉన్నారండి. ఏ పార్టీకి చెందని జనాలు ఉన్నారో వాళ్ళు కూడా ఓటరే. ఖచ్చితంగా వాళ్ళ ఓటుకి చాలా ఎక్కువ వాల్యూ ఉంటుంది. వాళ్ళే ఈ ఎలక్షన్ రిజల్ట్ని డిసైడ్ చేయగలుగుతారు.
మీరు ఇక్కడ ఒక పాయింట్ రైజ్ చేస్తారు, ఇక్కడ భీమిలి కాన్స్టిట్యున్సీ లోకల్గా ఎవరు రిప్రజెంట్ చేయట్లేదు అని. ఆ లోటుని తీర్చే బాధ్యత మీ భుజాన్ని వేసుకున్నారు ఏమన్నా?
అవునండి. సో ఆ ఒక్క పాయింట్ ఆఫ్ ఇండికేషన్తోనే నేను ఈసారి ఎలక్షన్లోకి రావడం జరిగింది.
మరి ఇప్పుడు అనిల్ గారు లోకల్గా ఎవరు రిప్రజెంట్ చేయట్లేదు, సో నేను ఆ ఇంటెన్షన్తోనే నేను ఇక్కడ భీమిలి నియోజకవర్గం. సో మీకన్నా హేమ హేమీలు ఉన్నారు, రాజకీయ కురువృద్ధులు ఉన్నారు, ఆర్థికంగా అంగబలం చాలామంది పెద్ద పెద్ద మహానుభావులు ఉన్నారు. సో వాళ్ళందరికీ సాధ్యపడలేంది అనిల్ గారికి సాధ్యపడద్దా?
సో ఒక్క విషయం అండి, ప్రజాస్వామ్యంలో ఓకేనండి,
ఇక్కడ పొలిటికల్ ఏముంటుందంటే అండి, మనకి ఇంటెన్షన్ నా మైండ్లో ఉంటుంది, నేను ఒక సీఎం అవ్వాలని. పొలిటికల్ ప్లాట్ఫామ్కి వచ్చేసరికి అది అంత ఈజీ కాదు. మనం అనుకుంటాం, మన సంకల్ప బలం ఉంటుంది, నేను ఇక్కడ కంటెస్ట్ చేయాలి అని, కానీ దాన్ని ఇంప్లిమెంట్ చేసే స్థాయికి మనం చేయగలుగుతామా? సో మీరు ఇప్పుడు లోకల్గా రిప్రజెంట్ చేస్తున్నాననే ఒక ఇంటెన్షన్తో మీరు వస్తున్నారు, సో దాన్ని అచీవ్ అయ్యే ఛాన్స్ ఉందా మీకు?
ఖచ్చితంగా ఉంటుందన్న. ఎందుకంటే ఒక విషయం నేను చెప్తాను చూడండి, ఈ రోజున్న ఎలక్షన్లో 2014 నుండి 19 వరకు గంటా శ్రీనివాసరావు గెలిచారు. అప్పుడే ఆల్రెడీ ఆయన నియోజకవర్గానికి దొరకని సిచ్యువేషన్.
ఓకే.
2019 నుండి 2024కి వెళ్ళిపోయిన తర్వాత ఈ రోజు వరకు ఎప్పుడు కూడా ఆయన భీమిలి వైపు చూడలేదు. భీమిలి వైపు పెట్టండి, ఆయన గెలిచిన నార్త్ కాన్స్టిట్యున్సీని ఆయన ఎప్పుడు వెళ్ళలేదు అనేది డైరెక్ట్ ఉన్న విమర్శ. ఓకేనండి. రెండోది, ఇప్పుడు ఆల్రెడీ అవంతి శ్రీనివాసరావు గారు వైసీపీ నుంచి, అవంతి శ్రీనివాసరావు గారు 2014 నుండి 2019 వరకు మనకు అనకాపల్లి ఎంపీ చేసినప్పుడు ఏ రోజు కూడా ఇటువైపు భీమిలి వచ్చి చూసిన చరిత్ర లేదు.
వైసీపీ.
ఓకేనండి. వాళ్ళకి లేని బాధ్యత, లేదంటే వాళ్ళు ఈ రోజు ఎలక్షన్ రిజల్ట్ వచ్చిన తర్వాత వాళ్ళిద్దరూ ఓడిపోయిన తర్వాత ఖచ్చితంగా భీమిలి వస్తారంటారా? పొరపాటును కూడా రారన్న,
అంటే ఏంటి, మీ వాళ్ళిద్దరూ ఓడిపోతున్నారు భీమిలిలో, అనిల్ గారు గెలుస్తున్నారు.
ఖచ్చితంగా ఓడిపోతారన్న. నేను అది ఓటర్సే డిసైడ్ చేయాలి, కానీ 100% కాన్ఫిడెన్స్ అయితే నాకుంది. ఎందుకంటే ఆల్రెడీ ఈ రెండు ప్రభుత్వాలని పక్కన పెట్టండి, ఈ ఇద్దరు మనుషుల్ని చూసారండి. ఈ ఇద్దరు మనుషులు ఏ పార్టీలో లేరండి? ఆల్రెడీ కాంగ్రెస్లో ఉన్నారు, పీఆర్పీలో ఉన్నారు, ఈరోజు టీడీపీలో ఉన్నారు, వైఎస్ఆర్సీపీలో ఉన్నారు. రేపు తర్వాత వీళ్ళకి ఆపోజిట్ ఉన్న గవర్నమెంట్ ఫ్రేమ్ అయితే ఇప్పుడు ఓటు వేసిన వాళ్ళే చెప్పగలుగుతారా ఈయన ఈ పార్టీ వదిలేసి రూలింగ్ పార్టీలోకి వెళ్ళరు అని వీళ్ళు ఎవరైనా కాన్ఫిడెన్స్ చెప్పగలుగుతారా? అలా ఉండదండి. ఎందుకంటే వాళ్ళు డైరెక్ట్గా చేస్తున్నది అవకాశవాద రాజకీయం. బట్ నేనున్నది ఖచ్చితంగా నేను నియోజకవర్గం మార్చే అవకాశం లేదు, అలాంటి ఆలోచన లేదు. నేను ఓడినా గెలిచినా ఖచ్చితంగా భీమిలీలోనే ఉంటాను. ఓకేనండి. భీమిలి ప్రజల కోసమే పాటుపడతాను. రేపు వీళ్ళు ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయడానికి ప్రధాన పార్టీ వాళ్ళు రాకపోయినా సరే వాళ్ళు నా దగ్గరికి వచ్చి అడిగినప్పుడు ఖచ్చితంగా ఆ ప్రాబ్లమ్ సాల్వ్ చేయడానికి నేను ముందుకు వెళ్తాను.
ఇప్పుడు మీరు ఇన్ని హామీలు ఇస్తున్నారు, ఇన్ని మీ పార్టీ సిద్ధాంతాలను ఇలా ఎక్స్పోజ్ చేస్తున్నారు ప్రజలకి, వాళ్ళు అర్థం చేసుకునే స్థాయికి.
అవునండి.
సో ఇక్కడ రాజకీయం ఈరోజు రాజకీయాలు ఎలా ఉన్నాయంటే, ఓటుకు నోటు అనొచ్చు, లేదా ఫైనాన్షియల్ అనొచ్చు, ఆర్థిక అనొచ్చు, ఏదైనా అనొచ్చు. ఒక పదానికి చాలా అర్థాలు ఉంటాయి అన్నమాట. సో మీలాగే కొన్ని కొన్ని రాజకీయ పార్టీలు కూడా ఇలాంటి సిద్ధాంతాలు పెట్టి ఇది ఆర్థిక రహిత రాజకీయాలు చేద్దామన్న కాన్సెప్ట్తో వచ్చాయన్నమాట. సో వాళ్ళందరూ కూడా అంత సక్సెస్ అయినట్టు చరిత్రలో మనం ఒకసారి వెనక్కి వెళ్తే ఎక్కడ సక్సెస్ అయినట్టు లేదు. సో ఎంతో కొంత ఫైనాన్షియల్గా ఖర్చు పెట్టాల్సి వస్తుంది, ఓటర్ని ఆకర్షించుకోవడానికి ఏదో రూపాన వాళ్ళకి లబ్ధి చేకూర్చాల్సిన పరిస్థితి ఉంది. సో అనిల్ గారు ఆ వేలో ఏమైనా ప్లాన్ చేస్తున్నారా, లేదా నిజంగానే మీ పార్టీ సిద్ధాంతం, మీ అధ్యక్షుల సిద్ధాంతం బట్టి ముందుకు వెళ్ళబోతున్నారా?
నేను ఒక విషయము ఈ పాయింట్లో చెప్పగలుగుతానండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఎంత యాక్టివ్గా పాలిటిక్స్లోకి రావడానికి ఏకైక కారణం జేడీ లక్ష్మీనారాయణ గారు అండి.
ఓకే.
ఆయన ఇచ్చిన ధైర్యం కానీ లేదా ఆయన ఉన్న సిద్ధాంతాలు కానీ. సో ఖచ్చితంగా ఏంటంటే మీరు చెప్పారు కదా చరిత్ర అన్నది, చరిత్రలో ఎప్పుడు ఎక్కడ చూసినా సరే ఖచ్చితంగా ఒక నిజాయితీపరుడు అనుకునేటప్పటికీ జేడీ లక్ష్మీనారాయణ గారు కనిపిస్తారు, దాన్ని మార్చలేము. ఓకేనా, ఫస్ట్ పాయింట్. అండ్ రెండోది, అలాంటి వ్యక్తులతో మనం ట్రావెల్ చేసేటప్పుడు ఖచ్చితంగా మన వ్యక్తిత్వం కూడా అలా ఉంటేనే మనం ట్రావెల్ చేయగలుగుతాం. అండ్ ప్రజలు అన్నీ ఆలోచిస్తారండి, ప్రజలు ఆలోచించకుండా ఏమీ లేరు. ఎందుకంటే ఈ రోజున్న సిచ్యువేషన్లో అవంతి శ్రీనివాసరావు గారు కానీ లేదా గంటా శ్రీనివాసరావు గారు కానీ బిక్కు బిక్కుమనుకుంటూ ప్రచారం చేస్తున్న పరిస్థితి ఉంది. సో ఒకప్పుడు ఎలా ఉండేదంటే అయితే ఆయన గెలుస్తాడు లేదా ఈయన గెలుస్తాడు అనేది ఉండేది. ఈరోజు టగ్ ఆఫ్ వార్ వచ్చిందండి. సో ఒక సిచ్యువేషన్ ఏంటంటే ఇద్దరికీ ఈరోజు డైలమాలోనే ఉన్నారు. అంటే ఎంత ఓటింగ్ పర్సంటేజ్ అనేది ఎవరు డిసైడ్ చేయలేని సిచ్యువేషన్ ఉన్నారు. సో అక్కడ వరకు మనం తీసుకొచ్చామంటే ఖచ్చితంగా ప్రజలు మనం ఆలోచించే తనంలోకి తీసుకొచ్చామనే కదండి. సో ఆ సిచ్యువేషన్కి ప్రధాన పార్టీలు వచ్చాయంటే అది ఖచ్చితంగా నా సక్సెస్ కింద నేను ఫీల్ అవుతాను.
ఇక్కడ జేడీ గారి గురించి ప్రస్తావించారు కాబట్టి ఈ ప్రశ్న అడుగుతుంది, మీరు స్ట్రైట్గా చెప్పాలి ఆన్సర్. మీరు అన్నట్టు అంత క్రెడిబిలిటీ, అంత మంచి పేరు, అంత సిద్ధాంతాల యొక్క వ్యక్తి ఆయన అయ్యుండి ఉంటే గత ఎన్నికల్లో ఆయన కూడా ఓటమిని రుచి చూడాల్సిన పరిస్థితి.
అవునండి,
సో అఫ్కోర్స్ ఆయన ఏ పార్టీ నుంచి పోటీ చేశారా, ఎలా వెళ్ళారా అనేది సెకండరీ, అల్టిమేట్గా ఆయనే కదా పోటీ చేసింది.
అవునండి.
సో మరి ఆ ఓటమిని ఎందుకు చూడాల్సిన పరిస్థితి మీరు అన్నట్టుగా అయితే?
ఇప్పుడు నేను అదే చెప్తున్నానండి. సో లాస్ట్ టైం సార్ పోటీ చేసింది జనసేన నుంచి.
ఓకే.
సో జనసేన నుంచి క్యాడర్ వచ్చినప్పటికీ అది డిస్టర్బ్ అయ్యి ఉందండి.
ఓకే.
సో బీజేపీ క్యాడర్ కొంత ఉంది లాస్ట్ టైము, అలాగే జనసేన క్యాడర్ కొంత ఉంది, అలాగే టీడీపీ క్యాడర్ కొంత ఉంది. సో సార్కి సొంతంగా ఉన్న అభిమానులు కూడా డిఫరెంట్ పార్టీస్లో ఉన్న వాళ్ళు ఉన్నారు. బట్ ఈసారి వచ్చినప్పటికీ ఎలక్షన్ డిఫరెంట్ అండి.
ఓకే.
సో అటువైపు నుండి కూటమి ఫామ్ అయింది. అలాగే కూటమి ఫార్మేషన్లో చాలామందికి చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఒపీనియన్స్ వచ్చాయి.
ఓకే.
అండ్ రెండోది సార్ ఇండివిజువాలిటీ ఈసారి రిప్రజెంట్ చేయడానికి ఒక డైరెక్ట్ అవకాశం ఉంది. సో లాస్ట్ టైం ఆయన ఇంకొకరు రిప్రజెంటేషన్ చేశారు, బట్ ఈసారి అది కాదు, ఆయన వ్యక్తిత్వంతో, ఆయనకు నచ్చిన వ్యక్తులతో, ఆయనకు నచ్చిన నినాదంతో ఆయన ముందుకు వచ్చారు కాబట్టి ఖచ్చితంగా ప్రజలందరూ దాన్ని అంగీకరిస్తారని మేము భావిస్తున్నాం.
ఓకే. సరే, ఇప్పుడు మీరు ఎమ్మెల్యే అయ్యారు. Just imagine, of course నేను కూడా రియల్ అవ్వాలని కోరుకుంటున్నాను.
Okay okay అండి, ఓకే అండి, పర్లేదు.
Sorry for say that imagine అన్నందుకు. అయితే మీరు చేసే ఫస్ట్ తీసుకొచ్చే ఏంటి రిఫార్మ్స్ ఏంటి మీరు చేస్తారు నియోజకవర్గానికి?
సో నియోజకవర్గం పాయింట్ ఆఫ్ వ్యూలో చూసుకుంటానండి, నేను భీమిలీకి ఒక ఎక్స్క్లూజివ్ మేనిఫెస్టో అనేది తయారు చేయడం జరిగింది. నేను ముందు కూడా చెప్పాను. సో భీమిలి వరకు వచ్చినప్పటికీ అది డిఫరెంట్ కల్చర్ అండి, అంటే రూరల్ బ్యాక్గ్రౌండ్ ఉంది, అలాగే అర్బన్ బ్యాక్గ్రౌండ్ ఉంది. సో ఎక్కడికి అక్కడికి డిఫరెంట్ ఇష్యూస్ ఉన్నాయండి. సో ఈ డిఫరెంట్ ఇష్యూస్ని ఫోకస్ అవుట్ చేసుకుంటూ సపోజ్ మన బెస్ట్ ఎగ్జాంపుల్ తీసుకుందామండి, భీమిలి వరకు వెళ్తే భీమిలి ఆర్టీసీ బస్ స్టాండ్ అండి. సో ఇప్పుడు వరకు అది ఎస్టాబ్లిష్ అవ్వని సిచ్యువేషన్ ఉంది ఒకటండి.
ఒకటి.
అండ్ రెండోది పద్మనాభం దగ్గరికి వెళితే పద్మనాభంలో మేము నిన్న మొన్న కూడా వెళ్ళినప్పుడు చూసామండి, అగ్రికల్చర్ చాలా మంచిగా చేస్తున్నారు. సో అగ్రికల్చర్ని వాళ్ళకు ఒక మంచి కల్చర్ అనేది మనం ఇవ్వగలగాలండి. సో అంటే నేను అన్నది ఏంటంటే ఒక వ్యవసాయ కేంద్రం అనేది ఏర్పాటు చేయాలి. సో that వాళ్ళ దగ్గర ఉన్న రా ప్రోడక్ట్ని వాళ్ళు మంచి ప్రోడక్ట్ కింద తయారు చేసే కల్చర్ వాళ్ళకి తీసుకురాగలి. ఎందుకంటే ఈరోజు ఒక సింపుల్ ఎగ్జాంపుల్ చెప్పగలుగుతానండి. ఒక మొక్కజొన్న పొత్తు మన ఇక్కడ రైతు దగ్గర కొన్నప్పుడు దాని వాల్యూ 3 రూపాయల నుంచి 4 రూపాయలు ఉంటుందండి. సో అదే మొక్కజొన్న పొత్తు ఒక మల్టీప్లెక్స్ థియేటర్కి వచ్చి అది పాప్కార్న్ అయినప్పటికీ దాని వాల్యూ 150 రూపాయలు అవుతుందండి.
Okay okay
so దాని మాడిఫికేషన్ అనేది రైతే చేయగలిగే సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఖచ్చితంగా దాని నుండి వచ్చే ప్రాఫిట్ని రైతు ఎంజాయ్ చేయగలుగుతారు.
okay
and next ఇక్కడ మధురవాడకు వచ్చినప్పటికీ ఓకేనా అండి. సో ప్రజల అభిష్టం మేరకు మనం ఒక మోడర్న్ ఒక డిజిటల్ లైబ్రరీ అనేది ఒకటి ప్లాన్ చేయాలనుకుంటున్నాము. అలాగే ఎక్కడికక్కడికి కొన్ని ప్లేసెస్లో ఫుట్ ఓవర్ బ్రిడ్జెస్ అనేది కూడా ఎస్టాబ్లిష్ చేయాలనుకుంటున్నాం. అండ్ నెక్స్ట్ పాయింట్కి వచ్చినప్పటికీ అగ్నిమాపక కేంద్రం అండి. సో మధురవాడకి సెంటర్డ్గా ఒక అగ్నిమాపక కేంద్రం అనేది కూడా మనం ప్లాన్ చేయాలనుకుంటున్నాము.
ఓకే. ఇప్పుడు మీ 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 యొక్క సిద్ధాంతాలు, మీ యొక్క హామీలు ప్రజలకి వివరించే ప్రయత్నం చేస్తున్నారు. ఓకే, వెళ్ళని గుడ్. మీరు అన్నట్టు అవన్నీ రావాలని కోరుకోండి. ఎందుకంటే మీరు చెప్పే సమస్యలు ఎప్పుడో దీర్ఘకాలికంగా ఉన్నటువంటి సమస్యలు.
అవునండి.
మెయిన్ ఏంటంటే మధురవాడ ప్రాంతానికి ఫైర్ స్టేషన్ ఒకటి, మీరు అన్నట్టు లైబ్రరీస్ కానీ, లేదనుకుంటే ఇప్పుడు మీరు చెప్పింది ఏంటది భీమిలి బస్ స్టాండ్ ఒకటి.
భీమిలి బస్ స్టాండ్, అవును.
సో ఇలాంటి మేజర్ ఇష్యూస్ ఎప్పటి నుంచో లాంగ్ టైం నుంచి కూడా కంటిన్యూ అవుతుంది. సో ఒక పార్ట్ అయితే పొలిటికల్గా మనం వచ్చేసరికి ఇప్పుడు ఇదే కాన్స్టిట్యున్సీలో చాలామంది నిరుద్యోగులు ఉన్నారు, ఉద్యోగస్తులు ఉన్నారు, చాలామంది కార్మికులు ఉన్నారు. సో వాళ్ళకి ఎటువంటి అవకాశాలు సృష్టించే అవకాశం ఉంది? ఏ వేలో మనం సృష్టించగలం?
ఓకే,
ఇప్పుడు మీరు ఒక విద్యావేత్తగా మీకున్న అవగాహన మేరకు ఇప్పుడు ఒక బీటెక్ స్టూడెంట్ పాస్ అవుట్ అయిన స్టూడెంట్కి వాడికి ఎలా మనం ఉపాధి కలిగించగలం?
నేను ఈ విషయం చెప్తానండి. ఇప్పుడు చాలామంది ఏంటంటే ఒక బీటెక్ చదివిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో ఉన్న దౌర్భాగ్యం అవ్వచ్చు, లేదంటే ఇక్కడ ఉన్న ప్రివైలింగ్ సిచ్యువేషన్స్ అవ్వచ్చు, మన దగ్గర అయితే స్టార్టప్ కల్చర్ అనేది అంత బెటర్గా ఎస్టాబ్లిష్ అవ్వలేదండి. అండ్ మన స్టూడెంట్ అనేవాళ్ళు అయితే హైదరాబాద్ కానీ లేదా బెంగళూరు కానీ లేదా పూణే కానీ వెళ్ళి అక్కడ ఏదో ఉద్యోగం చేసి సంపాదించుకునే సిచ్యువేషనే తప్ప ఇక్కడికిక్కడ సొంతంగా తను పని క్రియేట్ చేసుకునే సిచ్యువేషన్ లేదు.
ఓకే.
సో